కోవిడ్ కేసులు 4000 అని ఒక Breaking News స్టైల్లో చెప్పగానే గతంలో లక్షల కేసులు చూసాం, 4000కే ఎందుకంత కంగారు అని అనాలనిపిస్తోంది కదా. నిజమే, కంగారు పడాల్సిన అవసరమే లేదు. బట్ ఒక డేటా చెప్తా వినండి. జనవరిలో ఒక కోవిడ్ కేసు, ఫిబ్రవరి మొత్తం మీద ఒక కేసు, మార్చిలో అయితే 0, ఒక్క కేసు కూడా లేదు. ఏప్రిల్లో దేశవ్యాప్తంగా జస్ట్ 4 అంటే 4 యాక్టివ్ కేసులు. ఈ లెక్కన మే నెల నెంబర్ ఎంత ఉండొచ్చని మీ అంచనా? ఊహించలేరు. ఎందుకంటే 503. 4 నెలల్లో 6 కోవిడ్ కేసులుంటే ఐదో నెలకు వచ్చేసరికి ఆ నెంబర్ 503కి పెరిగిపోయింది. ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్పమంటారా? మే 22న మన దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య జస్ట్ 257 మాత్రమే. మే 31కి 3395కు పెరిగాయి. మే ముగిసి జూన్ ఎంటర్ అయిందో లేదో 4000కు పైగా కోవిడ్ కేసులు రిజిస్టర్ అయ్యాయి. సైంటిస్టులు సైతం ఊహించని దూకుడది. భయపెట్టాను కాదు చెప్పేది, ఖచ్చితంగా అలర్ట్గా ఉండాల్సిన సందర్భం అని వైద్యులు చెప్తున్నారు కాబట్టి ఈ డేటా చెప్తున్నా. ఇంతకీ ఈ కొత్త వేరియంట్తో ప్రమాదం ఏంటి? శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. కరోనానా మాకేం భయం అంటున్నారంతా. అదంతా పై పైకే, లోపల మాత్రం చాలా భయపడుతోంది ప్రపంచం అంతా. కొరియా, జపాన్, హాంకాంగ్లో ఫార్మా కంపెనీల షేర్ల ధరలు పెరిగాయి కోవిడ్ విజృంభణ చూసి. ఇది ఇప్పట్లో నెమ్మదించరాలేదని అర్థమైంది కాబట్టి ఫార్మా షేర్లలో ఆ పెరుగుదల కనిపిస్తోంది. ప్రస్తుతం LF7, NB 1.8.1 అనే వేరియంట్ల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. బట్ కరోనా వైరస్లోని JN1 వేరియంట్కి సంబంధించి ఏకంగా 30 మ్యూటేషన్లున్నాయి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన మ్యాటర్ ఇది. అలా అని కంగారు పడిపోయి ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. అదే సమయంలో నిర్లక్ష్యం అస్సలే వద్దు. సైలెంట్ గా ఈ ఇయర్లో 44 మందిని పొట్టన పెట్టుకుంది కాబట్టి జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరమే.
తేనెటీగ చిన్నదైనా పెద్దదైనా అది కుట్టిన తర్వాత దాని విషం మనలోనే ఉంటుంది, దాని ముళ్ళు మనలోనే ఉంటుంది.
ఇంతకుముందు వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు నార్మల్ ఫ్లూ లాగానే ఇది కూడా every year influenza like illness normal flu లాగే ఇది వస్తుంది.
సో ఒక్కసారి వైరస్ కనుక సోకిన తర్వాత దాని తర్వాత వచ్చే మార్పులు ఖచ్చితంగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి
కరోనా ఒక్క కేసుతోనే మొదలైంది మన దేశంలో. కేరళలో మొదటిసారి బయటపడినప్పుడు ఒక్కటే అనుకున్నాం. అదే సమయంలో మన దేశంలోకి వచ్చేసిందా అని భయపడిపోయాం కూడా. కేసులతో పాటు మరణాలు కూడా పెరిగిపోవడంతో గజగజలాడిపోయాం. వ్యాక్సిన్ వచ్చేంత వరకు పోలేదా భయం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి రిపీట్ కాబోతోందా? భారత్లో జస్ట్ 24 గంటల్లోనే 864 కరోనా పాజిటివ్ కేసులు బయటపడటం తేలిగ్గా తీసుకోవాల్సిన విషయం కానే కాదు.
భారత్లో కేసుల సంఖ్య 4000 దగ్గరే ఉండొచ్చు, కానీ పలు దేశాల్లో ఇలా లేదు. ఎగ్జాంపుల్గా ఒక లెక్క చెప్పుకుందాం. ఏప్రిల్ 27 నుంచి మే 3 వరకు, అంటే ఒక వారంలో ఏకంగా 14,200 కోవిడ్ కేసులు రిజిస్టర్ అయ్యాయి సింగపూర్లో. అంతకు ముందు వారంలో ఈ సంఖ్య 11,000. చెప్పాలంటే మనమే చాలా ధైర్యంగా ఉన్నాం, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. గానీ కొత్త కోవిడ్ వేరియంట్లకు ప్రపంచం వణికిపోతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థే స్వయంగా చెప్పిన ఒక మాటను ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలిక్కడ. పలు దేశాల్లో కొత్త కరోనా వేరియంట్ విస్తృతంగా వ్యాపిస్తోంది. దానివల్ల ఇన్ఫెక్షన్ల వ్యాప్తి పెరగడంతో పాటు హాస్పిటల్స్లో చేరుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతోందని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అప్రమత్తంగా లేకపోయినా, జాగ్రత్తలు తీసుకోకపోయినా రేపొద్దున ప్రపంచమంతా ఇదే పరిస్థితి రావచ్చు. అలాగని ఖచ్చితంగా కంగారు పడిపోవాల్సిందేనా? సంఖ్యాపరంగా చూస్తే కాస్త కంగారు పుట్టించే విషయమే ఇది. కానీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న డేటా ప్రకారం గతంలో వచ్చిన కోవిడ్ వేరియంట్లతో పోల్చితే మరీ అంత తీవ్రమైన అనారోగ్యానికి దారితీస్తుందన్న సూచనలేవీ కూడా కనిపించడం లేదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది ఈ మాట. కాకపోతే ఈ స్టేట్మెంట్ వచ్చింది మే 23. అది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఎందుకంటే వైరస్లో వచ్చే మార్పులు వెంటనే తెలిసేవి కావు.
ఎప్పుడైనా సరే కొత్త మ్యూటేషన్ కనుక వచ్చినట్టయితే చాలా స్పీడ్గా ట్రాన్స్మిట్ అయ్యే శక్తి దానికి ఉంటుంది. రెండోది, మీ ఇమ్యూన్ శక్తిని అంటే వ్యాధి నిరోధక శక్తిని మాయ చేసి అవయవాలను దెబ్బతీసే శక్తి దానికి ఉంటుంది. అది మనం గమనించాలి.
ఇంతకీ దీని పేరేంటి? డెల్టా పేరుతో విజృంభించిన వేరియంట్కు భారత్లో కొన్ని వేల మంది చనిపోయారు. ఆ తర్వాత ఒమైక్రాన్ అనే వేరియంట్ కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్యని లక్షల్లో పెంచేసింది. 2022లో ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ చుట్టుముట్టడానికి ప్రధాన కారణం ఈ ఒమైక్రానే. దీనికి దూకుడెక్కువ. ఇప్పుడు విజృంభిస్తుందని చెప్పుకుంటున్న ఈ కొత్త వేరియంట్లు కూడా ఈ ఒమైక్రాన్ జాతికి చెందినవే. LF7, NB 1.8.1, XFG, JN1 అనే వేరియంట్లు ఒమైక్రాన్ నుంచి పుట్టుకొచ్చాయి. కానీ ఈ వేరియంట్లలో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది LF7, NB 1.8.1, XFG గురించి.
వ్యాక్సిన్ తీసుకున్నా నాకేం కాదని అలా ఉండదండి. వ్యాక్సిన్ తీసుకున్నా కూడా అది పనిచేయడానికి మళ్ళీ 15 రోజులు, నెల రోజులు, 2 నెలలు పడుతుంది. ఏదైనా సరే మనం జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. వ్యాక్సిన్ తీసుకున్నా కూడా ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంటుంది.
ప్రస్తుతానికైతే ఆందోళన అక్కర్లేదని చెప్తున్నారు సైంటిస్టులు. బట్ ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్ లో కోవిడ్ కేసుల్లో 1-2 రోజుల్లోనే రెట్టింపోయాయి. ఇప్పుడు కూడా అలాగే జరిగితే మాత్రం అలర్ట్ అవ్వాల్సిందే. కొత్త వేరియంట్లు శరీరంలోని రోగనిరోధక శక్తిపైన దాడి చేస్తుంటాయి. అలా జరుగుతోంది అని తేలితే ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిందే. మూడోది వైరస్ సీరియస్నెస్, అంటే మరణాలు. మరణాలు పెరుగుతున్నాయంటే మాత్రం ఖచ్చితంగా భయపడాల్సిందే.
చనిపోతామేమో అన్న భయం ఒక్కటే ప్రమాదకరం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి విషయం. కోవిడ్ సోకుతుంది, వెళ్ళిపోతుంది. ప్రస్తుతానికి మరణాల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంది. కానీ శరీరంలోకి వెళ్ళిన వైరస్ ఒక్కోసారి ఏం చేస్తుందో తెలుసా? స్పైక్ ప్రోటీన్ని, తనలో ఉన్న విషాన్ని శరీరంలోకి పంపిస్తుంది. ఇది గుండె, మెదడు, కాలేయం, ఊపిరితిత్తులపై ప్రభావం చూపిస్తుంది. కోవిడ్ సోకినందుకు చచ్చిపోకపోవచ్చు, కానీ దాని ప్రభావం వల్ల కొంతకాలం తర్వాత కూడా మరణం సంభవించవచ్చు. అందుకే జాగ్రత్త జాగ్రత్త అని అన్నిసార్లు చెప్పేది.
హాంకాంగ్ రీసెర్చ్లో ఒక విషయం బయటపడింది. కోవిడ్కు అంతం లేదు అని. కోవిడ్-19 ప్రతి 6 నెలలకో లేదా 9 నెలలకో యాక్టివ్ అవుతూ ఉంటుంది. ఉన్న వేరియంట్ల నుంచి కొత్త వేరియంట్ను పుట్టిస్తుంది. వాటిలో కొన్ని ప్రపంచాన్ని భయపెడుతుంటాయి. దీన్నొక సైక్లిక్ ప్రాసెస్గా చెప్తున్నారు సైంటిస్టులు. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. దాదాపు 2 ఏళ్ల తర్వాత కోవిడ్ అంటే కంగారు పుడుతోంది. అందుకే కేంద్ర ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ అయింది. కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి కాబట్టి వెంటనే ఆసుపత్రుల్లో ఆక్సిజన్ సిలిండర్లు, ఐసోలేషన్ సెంటర్లు, వెంటిలేటర్లు, అవసరమైన ఔషధాలను సిద్ధంగా పెట్టుకోవాలని అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలకు సూచించింది కేంద్రం. కోవిడ్ కట్టలు తెంచుకుంటే ఎలా సిద్ధంగా ఉండాలో మాక్ డ్రిల్స్ కూడా చేపడుతున్నారు. పిఎస్ఏ ప్లాంట్లు, ఎల్ఎంఓ ట్యాంక్లు, ఎంజీపీఎస్ లైన్లు, ఇలా ఆక్సిజన్ సరఫరా వ్యవస్థలను సంసిద్ధం చేసుకోవడంపై హాస్పిటల్స్లో మాక్ డ్రిల్స్ జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా గుండె, కిడ్నీ జబ్బులు, క్యాన్సర్, ఇతర తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, మాటిమాటికి జబ్బును పడే వాళ్ళు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతం చనిపోతున్న వాళ్ళు ఇలాంటి వాళ్లే. శానిటైజర్లు, మాస్క్లు, సామాజిక దూరం పాటించడంతో పాటు అనారోగ్యంతో ఉన్నప్పుడు రద్దీ ప్రదేశాలకు వెళ్లొద్దని కేంద్రం సూచించింది.
హెల్తీ ఇండివిజువల్స్లో ఎవరికి ఏం పెద్ద సిమ్టమ్స్ ఏమి ఉండట్లేదు. బట్ డెఫినెట్గా వాళ్ళకి multiple comorbidities, extreme age group, old age అలాంటి వాళ్ళకి మీద కొద్దిగా ఆల్రెడీ వాళ్ళకు ఉన్న డిఫరెంట్ ప్రాబ్లమ్స్ తోటి ఇది కాస్త యాడ్ ఆన్ అవుతుంది. కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ జనరల్ పబ్లిక్ ఏమీ యాజ్ సచ్ ఏమి పెద్ద ప్రాబ్లం ఏమి ఉంటుంది ఈ వేరియంట్స్ తోటి.
తెలుగు రాష్ట్రాలు కూడా కోవిడ్ను ఎదుర్కొనేందుకు రెడీ అయ్యాయి. ఈ వేరియంట్ అంత ప్రమాదకరం కాకపోయినా జాగ్రత్తలు తప్పనిసరి అంటూ హెచ్చరికలు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. కోవిడ్ వ్యాప్తిలో ఏపీ 11వ స్థానంలో ఉందిప్పుడు. ప్రస్తుతం ఏపీలో ఒమిక్రాన్ వేరియంట్ కేసులు నమోదవుతున్నాయి.
అయితే హర్డ్ ఇమ్యూనిటీ కారణంగా ఈ ఒమిక్రాన్ ఏమంత ప్రభావం చూపబోదని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు చెబుతున్నారు. బట్ వేరియంట్ తన స్వభావాన్ని మార్చుకునే అవకాశాలున్నాయి కాబట్టి ప్రతి పాజిటివ్ కేసును జీనోమ్ సీక్వెన్సింగ్ చేసి నిర్ధారించుకుంటున్నామన్నారు.
సో యాజ్ ఆన్ టుడే వచ్చినవన్నీ కూడా ఒమిక్రాన్ వేరియంట్సే వస్తున్నాయి. ఇది చాలా మైల్డ్ వేరియంట్. సో ఇప్పుడు వచ్చిన కేసులన్నీ కూడా మనం జీనోమ్ సీక్వెన్స్ చేసింది దాని సబ్ వేరియంట్సే వస్తున్నాయి. పాజిటివ్ వచ్చిన ప్రతి కేసు కూడా ఇదివరకు ర్యాండమ్గా 2% 3% చేసేవాళ్ళం జీనోమ్ సీక్వెన్సింగ్. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు పాజిటివ్ వచ్చిన ప్రతి కేసు కూడా జీనోమ్ సీక్వెన్సింగ్ చేస్తున్నాము. దానివల్ల ఏంటంటే ఏమన్నా కొత్త వేరియంట్స్ ఏమన్నా ఉంటే కనుక మనకి ఇమీడియట్గా అర్థమవుతుంది.
ఏపీ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వాసుపత్రుల్లో కోవిడ్ ప్రత్యేక వార్డులు, స్క్రీనింగ్ సెంటర్లను ప్రారంభించారు. కోవిడ్ పరీక్షల్ని కూడా పెంచాలని వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఆదేశాలొచ్చాయి. జ్వరం, దగ్గు, జలుబుతో ఎవరొచ్చినా టెస్టులు తప్పనిసరి చేస్తున్నారు. కోవిడ్ టెస్టులకు అవసరమయ్యే వైరల్ ట్రాన్స్మిషన్ మీడియా కిట్లు, ఆర్ఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ కిట్లు, ఆర్టీపీసీఆర్ కిట్లు అందుబాటులో ఉంచుతున్నారు. పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్, మందులు, వెంటిలేటర్లు, N95 మాస్క్లను సిద్ధం చేశారు. పరిస్థితిని బట్టి రోజుకు 1000 మందికి పరీక్షలు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. కోవిడ్ పాజిటివ్ అని తేలితే ఐసోలేషన్ వార్డుల్లో పెడుతున్నారు.
ఇప్పుడు 2 వేరియంట్స్ ఉన్నాయి. ఆ 2 వేరియంట్స్ కూడా ఒమిక్రాన్ వేరియంట్స్ అని చెప్పి ఐసీఎంఆర్ చెప్పింది. 4 రోజులు సిమ్టమ్స్ వస్తున్నాయి, ఉంటున్నాయి. 4 రోజుల తర్వాత తగ్గిపోతుంది. చాలామందికి ఓన్లీ జ్వరానికి ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోతుంది, వేరే ఏమి వేసుకోకుండానే తగ్గిపోతుంది. కనుక స్ప్రెడ్ గురించి కానీ జ్వరం గురించి వాటి లక్షణాలు వచ్చినా కానీ ఎక్కువ తీవ్రత లేదు కనుక భయపడద్దు, భయాందోళనకు గురి చెందొద్దు అని అందరికీ మేము చెప్తున్నాం.
ప్రస్తుతానికి తెలంగాణలో కోవిడ్ కంట్రోల్లోనే ఉంది. అయితే కోవిడ్ కేసులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూనే ఒకవేళ కేసుల సంఖ్య పెరిగినా సరే వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు Telangana director of health Ravinder Naik. ఇప్పటికే ఆక్సిజన్ సిలిండర్లు, బెడ్లు, కావాల్సిన అన్ని సదుపాయాలతో రెడీగా ఉన్నామన్నారు. అన్ని జిల్లాలకు గైడ్ లైన్స్ కూడా పంపించారు.
వేరియంట్స్ అనేటివి టైం టు టైం వస్తుంటాయండి. ఒకసారి వైరస్ వచ్చిన తర్వాత అదే స్ట్రక్చర్తో ఉండదు. సో వేరియంట్స్ వచ్చినప్పటికీ మనకు ప్రజెంటేషన్ ఎట్లా ఉండబోతున్నదని ముఖ్యం. సో ఇప్పుడున్న వేరియంట్స్ ఏవైతే వస్తున్నాయో చాలా మైల్డ్ ఫామ్ ఆఫ్ సిమ్టమటాలజీ, ఆ క్లినికల్ ఫీచర్స్ చూపిస్తుంది. కాబట్టి దీంట్లో మనం ఇంతకుముందు చెప్పినట్టుగా ఎలాంటి భయాందోళనలు అవసరం లేదు. ఎందుకంటే ఈ వేరియంట్స్ ఉన్నప్పటికీ అది నార్మల్గా మామూలు మైల్డ్ సిమ్టమ్సే, మైల్డ్ క్లినికల్ ఫీచర్సే, మైల్డ్ ప్రజెంటేషన్ ఉంటుంది. కాబట్టి దాని గురించి ఆందోళన అవసరం లేదు.
ఇప్పటివరకైతే తెలుగు రాష్ట్రాల్లో కోవిడ్తో ఒక్కరు కూడా చనిపోలేదు. కాకపోతే చాప కింద నీరులా విస్తరిస్తోందన్నది మాత్రం నిజం.
కోవిడ్ ఒకప్పుడు పాండమిక్, అంటే అందరికీ అంటుకుంటున్న ఒక స్టేజ్ అది. కోవిడ్ అనే కాదు, నిజానికి ఏ వైరస్ అయినా సరే పాండమిక్ లో చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఏదో ఒక సమయానికి ఎండమిక్ గా మారుతుంది. కోవిడ్ కూడా ఎండమిక్ చేరింది. అంటే కోవిడ్ లేదు, ఆ వైరస్ చచ్చిపోయిందని కాదు అర్థం. కోవిడ్ దాదాపుగా అందరికీ సోకింది అని మీనింగ్. ఎండమిక్ వచ్చిందంటే కోవిడ్ సోకినా ఎవరికి ఏమీ కాదని అర్థం. మరి గతంలో వేసుకున్న వ్యాక్సిన్ల ప్రభావం ఇప్పటికీ ఉంటుందా, లేకపోతే మరొక డోస్ వేసుకోవాల్సి వస్తుందా? ఒక్కటి మాత్రం నిజం, కోవిడ్ పై ఇప్పుడు జరుగుతున్న ప్రిపరేషన్ ని ఈ రెండేళ్లలో చూడలేదు. యాక్టివ్ కేసుల సంఖ్య ఊహించని స్థాయిలో పెరుగుతూ ఉండడం నిజంగానే ఆందోళనకరం. గతంలోనూ లక్షల మందికి కోవిడ్ సోకటం, వేల మంది చనిపోవడంతో దేశవ్యాప్తంగా వ్యాక్సినేషన్ ప్రోగ్రాం చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు డబుల్ డోస్ వ్యాక్సిన్లు తీసుకున్నారంతా. దాంతో పాటుగా బూస్టర్ డోస్ కూడా వేయించుకున్న వాళ్లు కోట్లలో ఉన్నారు. ఇప్పుడొస్తున్న ప్రశ్నలేంటంటే, మళ్లీ వ్యాక్సిన్ అవసరమా? 2022లో తీసుకున్న వ్యాక్సిన్లు ఇప్పుడు వ్యాపిస్తున్న కోవిడ్ కొత్త వేరియంట్ పై పనిచేస్తుందా అని. పర్టిక్యులర్గా తెలుగు రాష్ట్రాల్లో కనిపించిన వేరియంట్ ఒమైక్రాన్. ఇది సోకినా చాలా తక్కువ ప్రభావమే చూపిస్తుంది. కానీ సింగపూర్, హాంకాంగ్లో మాత్రం కొత్త వేరియంట్ అయిన JN.1 కనిపిస్తోంది. ఇది ఒమైక్రాన్ కి సబ్ వేరియంట్. దీన్ని కనిపెట్టి ఏడాదవుతోంది. భారత్లోనూ ఈ ఒమైక్రాన్ సబ్ వేరియంట్ కనిపిస్తోంది. ఇప్పటి వరకు చూసిన దాని ప్రకారం ఇది మామూలు జలుబులాగే ఉంది. అలాగని అసలు ప్రమాదకరమే కాదు అని అనుకోవద్దు. బరువు తక్కువగా ఉండే చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యాలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే. చాలా మంది అనుకుంటున్నదేంటంటే 2 డోసుల వ్యాక్సిన్, ఒక బూస్టర్ డోస్ తీసుకున్నాం కాబట్టి తమకేం కాదు అనే అపోహలో ఉన్నారు. కానీ వ్యాక్సిన్ వేయించుకున్నంత మాత్రాన కోవిడ్ మళ్లీ సోకదు అనే గ్యారంటీ లేదు. గతంలో తీసుకున్న వ్యాక్సిన్లు ఈ కొత్త వేరియంట్స్ పై పనిచేయవు. కోవిడ్లో కొత్త వేరియంట్లు పుట్టుకొస్తూ ఉండడమే ఇందుకు కారణం. ఇన్ఫ్లుయెంజా టీకాలు ఎలా అయితే ఏడాది పాటు పనిచేస్తాయో కరోనా వ్యాక్సిన్లు కూడా అంతే. కాకపోతే ఆ వ్యాక్సిన్ ద్వారా రోగనిరోధక శక్తి ఇంకా ఉండి ఉంటే మాత్రం కోవిడ్కి వ్యతిరేకంగా పోరాటానికి సహాయపడుతుంది.
పాండమిక్ స్టేటస్, పాండమిక్ స్టేట్లో ఉండింది. పాండమిక్ అంటే వరల్డ్ వైడ్. ఆ తర్వాత మనం 23లో మీరు గమనిస్తే World Health Organization it is no more a public health emergency అని చెప్పేసి డిక్లేర్ చేసింది. దాని ఉద్దేశం ఏంటంటే ఆ పాండమిసిటీ ఏదైతే ఉందో ఎండమిసిటీగా మారిపోయింది. ఎండమిసిటీ అని అంటే virus is there everywhere.
Virus is there everywhere. Infection time to time ఎక్కడ కూడా అది ఉంటుండొచ్చు.
ఇక్కడ మరో అనుమానం కూడా ఉంది. రిజిస్టర్ అవుతున్న కోవిడ్ పాజిటివ్ కేసులు చూస్తుంటే మరో కొత్త వేవ్ గానీ రాబోతోందా అనే డౌట్ వస్తుంది అందరికీ. బట్ ఈసారి కొత్త వేవ్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది అంటున్నారు సైంటిస్టులు. దీనికి 3 కారణాలు చెప్తున్నారు. ఒకటి, భారత్లో దాదాపు అందరూ వ్యాక్సిన్లు తీసుకున్నారు కాబట్టి కొత్త వేరియంట్తో పోరాడేందుకు కొంత రోగనిరోధక శక్తి ఉంటుంది. 2, వైరస్ వ్యాప్తి దూకుడుగా ఉన్నట్లు కనిపిస్తున్నప్పటికీ ఎక్కువ మందికి సోకినా త్వరగానే నయమైపోతోంది. మూడో కారణం, ప్రస్తుత వేరియంట్ తీవ్రత తక్కువగా ఉంది కాబట్టి కోవిడ్ వచ్చినట్లు కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. సో ఈ 3 కారణాలతో మరో వేవ్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది అంటున్నారు. ఏదేమైనా జాగ్రత్తలు మాత్రం మస్ట్. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది కోవిడ్కి అనవసరంగా భయపడుతున్నామా అని. గత 2 ఏళ్లలో ఎన్నో వేరియంట్లు పుట్టుకొచ్చాయి, ఎన్నోసార్లు మరో వేవ్ మొదలైంది అనేలాగా పరిస్థితులు కనిపించాయి. కానీ ఎంత హడావుడి చేస్తున్నామో దానికి రివర్స్లో అంతే సైలెంట్గా సైడ్ అయిపోతోంది. అందుకే నిజంగా కరోనా భయపెడుతుందా లేక మనమే భయపడుతున్నామా అనే డౌట్ వస్తోంది. ఏదేమైనా అదొక వైరస్ అన్న విషయం మర్చిపోద్దు. మరణం కంటే దారుణమైన పరిస్థితిని కల్పిస్తుంది కాబట్టి ఆల్వేస్ బీ కేర్ఫుల్. ఇది వాళ్ళ Burning Topic. చూస్తూనే ఉండండి TV9.